Hey hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మేము స్లాబ్ పైపులు అయితే వేయడం జరిగింది. అవి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు వచ్చేసి మూడు ఉంటాయి అన్నమాట. ఆ మూడు ఫ్లాట్లు వేసేసాం. ఇది వచ్చేసి మనకు మెయిన్ లైన్ అనమాట. ఇక్కడ మెయిన్ లైన్ దింపేస్తాం. మనకు మెయిన్ డోర్ దగ్గర వస్తుంది కదా మెయిన్ బోర్డు, దానికోసం మెయిన్ లైన్ దింపుకొని ఒక్కొక్క రూమ్కు ఒక్కొక్క సర్క్యూట్ పైప్ అయినా వేసేస్తాం. ఇది ఇది కిచెన్కి ఈ నుంచి ఇట్లా సర్క్యూట్ డైరెక్ట్ మనకు బంద్ చేస్తే ఇక్కడ మనకు సర్క్యూట్ అనేది పోతుంది కాబట్టి సర్క్యూట్ పైప్ మొత్తం మనం వేస్తాం అనమాట. కొంతమంది అయితే వేయరు, మనం అయితే సింపుల్గా ఉండాలి కాబట్టి మనం వేసుకుంటాం. ఇవి వచ్చేసి మూడు ఫ్లాట్లు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇవి. కానీ ఎండకు మాత్రం స్లాబ్ పైపులు వేయాలంటే మాత్రం దిమ్మ తిరుగుతుంది అబ్బా అసలు. ఈ అంత పెద్ద స్లాబ్ దాదాపు రెండు రోజులు పట్టింది మాకు వేయనీకనే, ఎండ కొంచెం బెదురుకొని. ఇంకా లాస్ట్ మినిట్లో కూడా ఇంకా వేయక తప్పదు కాబట్టి స్లాబ్ పైపులు అయితే ఇంకా మొత్తం ఎంత ఎండ కొట్టినా కూడా వేసేసినాం. ఎందుకంటే ఎండ మాత్రం మామూలుగా కొడతలేదు. కాకపోతే కొంచెం ఏసీలో ఉండి వీడియో చేసే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, కొంచెం ఎండలో ఉండి పని చేసే వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ Electrition వర్క్ అంటే మామూలు కూడా కాదు, ఎండ వచ్చినా వాన వచ్చినా కూడా ఒక్కొక్కసారి చేయాల్సి వస్తుంది కాబట్టి please subscribe to our channel.